ఇల్లు పోస్ట్ ఆఫీస్ పోవడంతో ప్రాణాలు పోతున్నాయి టైం లేదు ఏమండి సాయంత్రం అమ్మాయిని చూసుకోవడానికి పెళ్లి వారు వస్తున్నారు అయితే మర్చిపోతారేమోనని ఎందుకు మర్చిపోతాను ఇది ముప్పై రోజు సంబంధం వాళ్ళందరికి నచ్చంది బిడగ మాత్రం నచ్చుతుందా మర్చిపోతా అంట మర్చిపోతాను ఏంటో కంగారు వస్తున్నాను కదా ఏం కావాలి రెండు ఇంగ్లాండ్ కవర్లు రెండు కార్లు రండి ఇదిగోండి ఇదిగో అరే గోపాలం ఏంట్రా బయట నిలబడ్డావు లోపల రావా ఏం లేదురా నువ్వేదో దుమదమని ఆడుతుంటే లోపలికెందుకని బయటే నిలబడ్డాను అవును మీద మీద నా గుదిమండిలా తయారైందిగా ఇప్పటి వరకు దాదాపు నలభై సంవత్సరాలు చూశాను రా వచ్చిన పెద్దవాళ్లు ముందు లడ్డూలు తిని అంటారు తర్వాత పకోడు తిని అంటారు తర్వాత పిల్లలు చూస్తారు వెళ్ళిన తర్వాత ఉత్తరం రాస్తామంటారు అంతే మళ్ళీ తుపాకి దెబ్బ కూడా దొరకరు కారణం ఏంటో చెప్పరు అంత కర్మ ఏ జన్మలో ఏ పాపం చేశానో ఏమిటో అసలు దీని జాతకంలోనే శను ఎవరిన ఏ లాభం ఏంట్రా అమ్మాయి బాధపడదు కొత్తగా బాధపడటానికి ఏముందిరా తిట్టి తిట్టి నాకు పడి పడి దానికి అలవాటైపోయింది నా సంగతి సరే ఏంటి ఇలా వచ్చావు ఉత్తరం మన యాడ్రు అంతేగా రే నేను ఆ మాట చెప్తాను అనుకో కదా భలేవాడివి చెప్పరా సంపాదించినంత తమ్ముళ్ళకే ఖర్చు పెట్టకుండా నీకంటూ కొంచెం వెనకేసుకోరా నా గురించి నీకు తెలుసుగా నా తమ్ముళ్ళు అందరినీ కష్టపడి చదివించి ప్రయోజకులు చేశాను వాళ్ళు సంపాదించిన మొదలెట్టాక నా మొహం కూడా చూడటం ఇవాళ నా కూతుర్ని కనీసం గుమ్మాస్తాగి పనిచేయలేని స్థితిలో ఉన్నాను నా పరిస్థితి నీకు రాకూడదని చెప్తున్నాను నాకు అలాంటి పరిస్థితి రాదురా నా తమ్ముళ్ళు రత్నాలు శేఖర్ ఏ మీకు మనీ ఆర్డర్ వచ్చింది ఇక్కడ సంతకం పెట్టండి రే మధు అరే శంకరం బాబాయ్ ఒక టీ బై రండి కూర్చొని ఏంటి వచ్చారు ఏం లేదురా పట్టణం నుంచి పెద్దవాళ్ళు ఎవరో వచ్చారు మన ఉన్న ఏదో ఫ్యాక్టరీ పెట్టబోతున్నారంట తోట బంగళాలో దిగారు వాళ్ళకి ఒక డ్రైవర్ కావాలంట అందుకోసం వచ్చాను అవును అంతకుముందు నువ్వు మోటార్ ఫీల్డ్ లో కదా మీకు తెలిసిన డ్రైవర్ ఎవరైనా ఉన్నారా జీతం ఎంత బాబాయ్ రెండు వేలు దాకా ఇస్తారు అయితే ఎవరో ఎందుకు నేనే వస్తాను ఏంటి మీకు డ్రైవింగ్ కూడా అవుతా మనకి రాని పనంటే ఏముంది బాబాయ్ తీసుకోండి జనార్దన్ సార్ మనం కట్టబోయే ఫ్యాక్టరీ సైడ్ చూడటానికి ఇంజనీర్లు వస్తున్నారు కదా సార్ స్టేషన్ కార్ పంపించడం మర్చిపోకు అలాగే సార్ శంకరం ఎవరో కొత్త డ్రైవర్ వస్తాడని చెప్పాడు అతని కోసమే చూస్తున్నాను ఒకవేళ రాకపోతే నేనే వెళ్ళి తీసుకొస్తాను గుడ్ ఎవరో చూడు ఓకే సార్ నువ్వు గోపాలరావు తమ్ముడు కదూ అవునండి నేను ఆ రోజే మీ అన్నయ్యతో చెప్పానే పెళ్లి విషయంలో నా నిర్ణయం మారదని ఎందుకు వచ్చావు నేను అందుకు రాలేదండి మీకు డ్రైవర్ కావాలని శంకరబాబు చెప్పారు ఆ పని కోసం వచ్చాను ఓ ఐసి లైసెన్స్ ఉందా ఉందండి ఆ కార్ తీసుకుని స్టేషన్కి వెళ్ళు నీ కూడా మా పిఏ వస్తాడు అలాగే సార్ ఇంకో విషయం నువ్వు ఏమిటి అన్నది ఎట్టి పరిస్థితులు నువ్వు మా అమ్మాయికి తెలియకూడదు అర్థమైందా వీడు మాట మీద నిలబడతాడంటావా కోట్లు ఇచ్చిన మాట తప్పని వంశం అండి వాళ్ళది ఇక్కడ మీకు భోజనాలు పట్టించామంటారా సుబ్బారావు గారి దారిలో కనిపించారు నానమ్మా భోజనానికి పిలిచాను ఆయన వచ్చాక అందరం కలిసి భోజనం చేస్తాం అలాగే అమ్మా రండి బాబు రండి మీకోసమే ఎదురు చూస్తున్నాను ఏమిటి బాబు ఆలోచిస్తున్నారు ఇది మీ సొంతని అనుకోండి రండి బాబు రండి రండి ఎవరు అడుక్కునేవాడు ఆయన మన అతిథి అతిథికి సేవ చేసుకోవడం ఎంతో పుణ్యం అతిథి అన్నారు ఎప్పుడు వినలేదా నీకు ఇష్టం లేకపోతే చెప్పు పంపించేస్తాను అంతేగాని అడుక్కునేవాడు విచ్చిగాడని నువ్వేమో ఆహ్వానం మీ రండి రండి అమ్మా భిక్షమయ్యమ్మా వేదవా సత్యనాడ అమ్మా భిక్షమయ్యని ముందే అని ఉంటే అసలు నేను లోపలికే తీసుకెళ్లేదాన్ని కాదు అమ్మా అని అంతటితో కట్ చేశావు పార్వతలకి మళ్ళీ చుట్టుపక్కల కనబడ్డావో కాడి చెత్తల వర కొడతాను జాగ్రత్త రే ఎక్కడ ఉన్నావురా ఇక్కడ ఉన్నానమ్మా నేను బియ్యం ఎక్కడ ఆలబోసాను ఎంత ఆలబోసారమ్మా నన్ను అక్కడ తీసుకెళ్ళు మరి భిక్షమెత్తారమ్మా ముందు తీసుకెళ్ళరా చెప్తాను రెండమ్మా రండి రెండమ్మా

ఇప్పుడు నాన్నమ్మ అంటున్నాడు గుర్తుపట్టలేననుకుంటున్నాడేమో చెప్తాను పని వరే ఇలా రారా ఏంటి నానమ్మా దగ్గరికి వచ్చావాళ్ళు జాగ్రత్త వాడు ఎవడనుకుంటున్నావు మన సొంటిగాడు నాకు తెలీదేంటి వాడు చేసిన ఏదో పనికి కొట్టక ముద్దెచ్చుకుంటారా లే గోపి ఎందుకని మంచిది నువ్వు ఇక్కడే ఉండు ఆ సుబ్బారావు గారు అచ్చిన ఇదే సమ్మానం చేయగలవు అలాగే అ చెప్పి స్ట్రాంగ్ కాఫీ పంపించు అలాగేనమ్మా గౌరీ గౌరీ ఈ శుంఠి కాఫీ తాగు తల్ల నొప్పి తగ్గిపోతుంది బాబాయ్ కాఫీ నేను చెప్తాను మీరు వెళ్ళి పని చూసుకోండి అలాగే బాబు నేను కొత్తగా వచ్చిన డ్రైవర్ని మీరు కాఫీ కావాలన్నారంట తీసుకొచ్చాను బుద్ధి జ్ఞానం లేదు లోపలికి వచ్చేటప్పుడు తలుపు రావాలని తెలీదు క్షమించండి పొరపాటు అయిపోయింది సరే సరే అక్కడ పెట్టేళ్ళు సొంటి కాఫీ మీకు తలనొప్పిగా ఉందని చెడా నువ్వు డ్రైవర్ వా నేను సొంటి కాఫీ అడిగానా చెప్పింది చెడో నేర్చుకో అతి తెలివి ప్రదర్శించుకో అయినా నువ్వెందుకు తెచ్చావు వంట మనిషి ఏమైంది తీసుకెళ్లి దాని కాఫీ తామని చెప్పు ఏమయ్యా మసాలా ఉందా లేవు పొద్దున్న ఐదు వందలు వడలేసాం కాలేజీలో స్ట్రైక్ అని తీసుకెళ్లారు కాలేజీ కి మసాలా పడే సంబంధం ఏంటి కొట్టారంటే చాలా పగలొద్దు మా హోటల్ వడంత స్ట్రాంగ్ ఒకే ఒక వరం తెమ్మటా అమ్మో వద్దు దోస్ చాలు ఈ ఒక్క ముద్ద తినమ్మా ప్లీజ్ ఈ డ్రైవర్ ని చూస్తుంటే నా కొళ్ళు మండిపోతుంది ఏ అతడు పద్ధతి బాగాలేదు ఎప్పుడు నన్ను రకంగా చూస్తున్నాడు అతను అలా చూస్తున్నాడని నీకెలా తెలుసు అంటే నువ్వు అతని వైపు చూస్తున్నట్టేగా చూడమ్మా చూపులకు కనిపించేది అతని శరీరం ఒక్కటే అతని మనసులోకి చూస్తే నువ్వు అలా మాట్లాడవేమో నమస్తే పెద్ద నమస్తే ఏంటి ఎప్పుడు ఇంట్లోంచే కదండి ఎక్కడికి బయలుదేరారు తమ్ముడు పట్నంలో డాక్టర్ చదువుతున్నాడు కదా వాడిని చూసొద్దాం అలాగా మంచిది వెళ్ళండి వస్తానండి అక్కడ అగండే లోపలికయ్యా చేతులు ఏంటివని జంతికలు చెక్కోడీలు లడ్డూడు ఏంటంటే ఇవి అమ్ముకోవడానికి టూర్ ఇన్ ట్యాక్స్ అనుకున్నావా మెడికల్ కాలేజ్ వెళ్ళండి అధికారు బాబు ఈయన తమ్ముడు ఈ కాలేజ్ చదువుతున్నాడు ఓహో ఈయన గారు తమ్ముడు ఈ కాలేజ్ లో చదువుతున్నా అంటే మీరు నమ్మాలి ఎవయ్యా మీకు ఎలా కనబడుతున్నాను నేను ఎవరన్నా అధికారా

స్టూడెంట్స్ మన కాలేజీ రజతోత్సవం జరుపుకునే సందర్భంలో మన కాలేజీ అంతా గర్వపడే విషయం మీరందరూ ఆనందించే విషయం ఒకటి చెప్తాను వినండి మన ఫైనల్ ఇయర్ స్టూడెంట్ మిస్టర్ శేఖర్ ఎరాడికేషన్ ఆఫ్ క్యాన్సర్ ఇన్ ద న్యూ మిలినియం అనే విషయం మీద ఒక అనలిటికల్ ఆర్టికల్ రాశారు ఆ పేపర్ ను ఆల్ ఇండియా మెడికల్ కౌన్సిల్ అప్రూవ్ చేసింది ఆ స్టూడెంట్ ని మన కాలేజీని కూడా అభినందిస్తూ నిన్ననే ఒక లెటర్ వచ్చింది ఇంతటి చిన్న వయసులో ఇటువంటి అద్భుతమైన పేపర్లు సమర్పించిన మిస్టర్ శేఖర్ ను అభినందిస్తూ మీ తరపున మన కాలేజీ తరపున గోల్డ్ మెడల్ తో సత్కరించాలని నిర్ణయించాం ప్లీజ్ గౌరవనీయులైన హైకోర్టు జడ్జ్ శ్రీ రామోహన్ రావు గారిని వారి చేతుల మీదుగా గోల్డ్ మెడల్ బహుమతి బహుకరించవలసిందిగా కోరుకున్నాం మిమ్మల్ని లోబుల్ రావద్దంటే నా కళ్ళు కడితే లోపలికి వస్తారా వెండి అది అర్థం బాబు ఒక్క నిమిషం చూసి వచ్చేస్తే అన్నీ చాలా బస్టాండ్ <laughs> చే <laughs> స్టూడెంట్స్ నేనేదో గొప్పగా సాధించానని నన్ను అందరూ ప్రశంసించారు ఈ ప్రశంసలన్నిటికీ కారణం నేను కాదు ఈయన మా అన్నయ్య మా అన్నయ్య కనుక నన్ను కష్టపడి చూపించుండకపోతే నేను ఈ పాటికి ఏ పడిన గేదెలు కాసుకుంటూ ఉండేవాడిని నేను మృతక బట్టలు చూసా కదా అవమానించారు ఈ రోజు నేను ఈ స్థితిలో ఉన్నానంటే కారణం ఈ మృతక బట్టలు నేను తల్ల కోటు వేసుకుని డాక్టర్ని కావాలని నేను కాడి కట్టి దుక్కి దుద్ది తన జీవితాన్ని అంతా బురదలో కడిపాను డియర్ ఫ్రెండ్స్ నా తల్లిదండ్రులు నేను చూడలేదు అటువంటి నాకు ఒక తల్లి తండ్రి మంచి పెద్ద చేసి నాకు జీవితాన్ని ఇచ్చిన మహానుభావుడు మా అన్నయ్య నాకు వేరే దేవుడు లేడు మా అన్నయ్య నాకు దేవుడు నాకు దొరికినట్టు మా అన్నయ్య లాంటి బంకారు అన్నయ్య ఈయనకి లేడు అలా ఉండుంటే ఈయన కూడా ఎన్నో సాధించేవాడు మీ అందరిలాగా సొంత పుట్టు వేసుకుని ఇక్కడ కూర్చుంటుందండి హాయ్ గౌరీ హూ ఐ గ్రేట్ బాబాయ్ ఎవరత్రను ఆయనే ఆనంద బాబు అయ్య గారి పార్ట్నర్ కొడుకు ఆయనకే గౌరవ గారి నుంచి పెళ్లి చేద్దాం చెప్పాను కదా గౌరీ మై వుడ్ బి హౌషింగ్ గ్రేట్ కదా హలో యంగ్ ఫైన్ అంకిల్ ఏం బాబు బాగున్నావా బాగున్నానంటే అమ్మ నాన్న ఎలా ఉన్నారు బాగున్నారంటే మిమ్మల్ని అంకుల్ని అడిగాను చెప్పమన్నారు ముఖ్యంగా గౌరీని మరీ మరీ అడిగాను చెప్పమన్నారు లోపలికి రండి స్నానాలు చేసి టిఫిన్ మీ సామాన్లు అలాగే ఉంచండి మనోలు తీసుకొస్తారు రండి లోపలికి వెళ్ళండి ఏంటి అలా నిలబడి చూస్తున్నావు వచ్చి సామాన్ తీసి లోపలి పెట్టు